కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో ఈవో పెంచల కిషోర్ దంపతులు చెట్టును నాటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ప్రధాన ఆలయంలోని అద్దాల మండపం వెనుక భాగాన నాగాలమ్మ దేవత వద్ద మారేడు చెట్టుకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి ఆలయ ఈవో పెంచల కిషోర్ దంపతులు చెట్టును నాటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ కోదండపాణి, వాసు, ఆలయ అర్చకులు, పండితులు పాల్గొన్నారు.
మారేడు చెట్టు అనేది చాలా సంవత్సరాల నుంచి ఉన్నది. గత కొంతకాలంగా ఆ చెట్టుకి కొంత ఇబ్బందులు రావటం వల్ల దాని స్థానంలో మరొక మారేడు వృక్షాన్ని ఉంచడం జరిగింది. ఆ మారేడు చెట్టు శివస్వరూపము. ఆ మారేడు చెట్టుని తాకితేనే సకల పాపాలు హరిస్తాయి అని చెప్పి శాస్త్రం. మారేడు చెట్టులోనే శివుడు ఉంటాడు అని, అలాంటి వినాయకుడి సన్నిధిలో శివస్వరూపమైనటువంటి వినాయకుడు, శివుడి కుమారుడు అంటే వినాయకుడు, ఆయన యొక్క దేవాలయంలో ఈ మారేడు చెట్టును ఇవాళ ప్రతిష్ఠించి మరలా ఆ వృక్షాన్ని నాటి ఆ శివుడి యొక్క అనుగ్రహం మన గ్రామస్తులపైన, మన రాష్ట్రం పైన, మన దేశం పైన ఉండాలి అని చెప్పి ఆ యొక్క భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో జీవితం సాగించాలి అని చెప్పి ఆ మారేడు వృక్షాన్ని మరలా పునః దాన్ని నాటడం జరిగింది.